అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానము.
ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడును. దేవుడు ఈ వాక్యంలో ఏం చెప్తున్నాడంటే దీవించే విషయం గురించి దేవుడు చెప్తున్నాడు అనమాట. అంటే దీవెనలతో పాటు శాపాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ అన్ని విషయాల్లో కూడా నువ్వు దీవించబడాలి అంటే నువ్వేం చేయాలి అని చెప్తున్నాడు అనమాట. పైన మొదటి వచనానికి వస్తే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని మాట్లాడుతున్నాడు అనమాట. ఇక్కడ నువ్వు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే, ఆలకిస్తే, ఆయన ఆజ్ఞాపించినట్లు నువ్వు నడుచుకుంటే, ఆయన ఆజ్ఞలన్నింటినీ కూడా అనుసరించి నడిస్తే, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే కూడా ఎక్కువగా నిన్ను హెచ్చిస్తాను అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటే మెయిన్గా దేవుని విషయంలో నువ్వు చేయాల్సింది ఏం లేదు. దేవుడు నీకు ఏ ఆజ్ఞలు అయితే ఇచ్చాడో వాటిని ఖచ్చితంగా నువ్వు పాటించాలి, ఆ ఆజ్ఞలను అనుసరించాలి, అనుసరించి నడుచుకోవాలి, ఆయన మార్గాల్లో నువ్వు నడుచుకోవాలి, ఆయన చిత్తం చేయాలి, ఆయన చిత్తాన్ని వెతకాలి, దేవుని దగ్గర కూర్చొని మాట్లాడాలి. ఏమి అంటే, ప్రభువా నన్ను ఎందుకు సృష్టించారు, నన్ను ఎందుకు ఈ భూమి మీదకి తెచ్చారు, నా పట్ల మీరు ఏ ఉద్దేశములు కలిగి ఉన్నారు, నేను ఏ మీ చిత్తం ఏది నెరవేర్చాలి నాకు తెలియజేయండి అని మాట్లాడాలి. అలాగే ప్రభువా నన్ను మీకు సమర్పించుకుంటున్నాను, నేనేం చేయాలో నాకు తెలియజేయండి, నేను ఎలా నడుచుకోవాలో నాకు తెలియజేయండి, ఎలా ప్రవర్తించాలో నాకు తెలియజేయండి, నాకు జ్ఞానంనివ్వండి, తెలివినివ్వండి, వివేకాన్ని ఇవ్వండి, మీతో నడిచే కృపనివ్వండి, అపవాది చేతికి చిక్కకుండా ప్రభువా ప్రతినిత్యము మీ హస్తముల క్రింద ఉండునట్లుగా నన్ను బలపరచండి, నాకు సహాయం చేయండి, ఈ లోకానుసారమైన జీవితంలోకి నేను వెళ్ళిపోకుండా నాకు సహాయం చేయండి అని దేవుణ్ణి అడగాలి. అప్పుడు దేవుని చిత్తానుసారంగా నువ్వు నడుస్తున్నావు కాబట్టి, దేవునికి లోబడుతున్నావు కాబట్టి, దేవుడు చెప్పినట్టుగా నువ్వు జీవిస్తున్నావు కాబట్టి అప్పుడు దేవుడు ఏం చేస్తాడు, నీ గర్భఫలమును, నీ భూఫలమును, పశువుల మందలు, దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు అన్నీ కూడా ఆయన వాటన్నిటిని దీవిస్తాడనమాట. Praise the lord. ప్రతి ఒక్కరూ కూడా దీవెనలు కావాలని కోరుకుంటారు, దీవించబడాలని కోరుకుంటారు. అంతేగాని నా మీదకి శాపం రావాలి, నా బ్రతుకు భ్రష్టు పట్టిపోవాలి, వ్యర్థమైన జీవితం నేను జీవించాలి, ఎందుకు పనికిరాని జీవితం నేను జీవించాలి, సమాధానము, నెమ్మది, సంతోషమే లేని జీవితం జీవించాలని ఎవరు కోరుకోరు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదకరమైన జీవితం ఉండాలని కోరుకుంటారు. దీవించబడాలి, మేము సంతోషంగా ఉండాలి, మాకు ఏ లేమీ ఉండకూడదు, ఏ కొదువ ఉండకూడదు, సమృద్ధి ఉండాలి అని కోరుకుంటారు కదా. కాబట్టి దేవుడు అందుకే ఇక్కడ చెప్తున్నాడు, నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. ఇక్కడ ఈ అధ్యాయంలో చూసుకుంటే దేవుడు ఎలా ఆశీర్వదిస్తాను, దేని దేనిలో ఆశీర్వదిస్తానని చెప్పాడు. అలాగే దేవుని మాట వినకుండా అశ్రద్ధ చేస్తే దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పిన ప్రతి దాంట్లో కూడా నువ్వు శాపగ్రస్తమైపోతావు, శాపాన్ని కొని తెచ్చుకుంటావని కూడా చెప్పాడనమాట.
కాబట్టి దేవుని మాట శ్రద్ధగా విని ఈ ఉదయకాల సమయము ఆయనకు లోబడి జీవించు. ఆయన ఆజ్ఞలను విని నడుచుకో. ఆయన ఆజ్ఞలకు లోబడు. ఆయన చిత్తానుసారంగా నడవడానికి ప్రయత్నించు, ప్రారంభించు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నువ్వు దీవించబడాలి అంటే, నువ్వు ఆశీర్వదించబడాలి అంటే నీ కుటుంబం కావచ్చు, నీ భూఫలం కావచ్చు, నీ గర్భఫలం కావచ్చు, పశువుల మందలు కావచ్చు, దుక్కిటెద్దులు కావచ్చు, గొర్రె మేకల మందలు కావచ్చు, నీ గంప కావచ్చు, పిండి పిసుకు తొట్టి కావచ్చు, అన్ని ప్రతిదీ కూడా నువ్వు దీవించబడాలి, వీటన్నిటిలో కూడా నాకు సమృద్ధి ఉండాలి అని నువ్వు అనుకుంటున్నట్లయితే ఈ ఉదయకాల సమయమే దేవుని యొద్దకు వచ్చి, ప్రభా ఇంతవరకు నేను చేసిన ప్రతి తప్పును పాపమును ప్రతిదీ జ్ఞాపకం చేసుకుని దేవుని ఎదుట పెట్టు, వాటిని ఒప్పుకో, వాటిని విడిచిపెట్టేసేయి. ఇక నుంచి దేవునికి లోబడి జీవించు. దేవుణ్ణి ఆజ్ఞలను పాటించాలి, ఆజ్ఞలను మీరకూడదు, ఆజ్ఞలకు లోబడాలి, లోబడి జీవించు. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ప్రభా మమ్మల్ని దీవించబోతున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభా, నేను మిమ్మల్ని దీవించాలంటే ఏమి చేయాలని ఈ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. యేసయ్య, మీ మాటలు విని మీ ఆజ్ఞలకు లోబడి మీ చిత్తానుసారంగా ప్రవర్తించాలని మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఆ రీతిగా ప్రవర్తించడానికి, మీకు లోబడ్డానికి తండ్రి మాకు కావాల్సిన జ్ఞానమును, వివేకాన్ని, వివేచనను, శక్తిని, బలమును మీరు దయచేయండి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అపవాది వైపు మేము ఆకర్షించబడకుండా, ఈ లోకం వైపు ఆకర్షించబడకుండా, వ్యర్థమైన వాటి వైపు ఆకర్షించబడకుండా దయ ఉంచి మాకు సహాయం చేయండి. మీరే మమ్మల్ని ఆకర్షించండి. మీకు లోబడి జీవించేలా, మీ ఆజ్ఞలను అనుసరించేలా సహాయం చేయండి స్వామి. మీ ఎడల భయము భక్తి కలిగి జీవించినట్టు కూడా సహాయం చేయండి. మీరిచ్చే ప్రతి ఆశీర్వాదం మేము పొందుకొనుటకు మేము పొందుకొనుటకు సహాయం చేయమని కృపనందించమని తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా ఎంతమంది నిర్ణయం తీసుకుంటున్నారో, ఎంతమంది మీకు లోబడుతున్నారో, ఎంతమంది మీ వద్దకు వస్తున్నారో వారందరి జీవితాల్లో కూడా తండ్రి మీరు చెప్పిన ఈ ప్రతి వాగ్దానమును నెరవేర్చండి. నాయన వారి జీవితాల్లో నాయన ప్రభా ఆశీర్వాదం వారు చూసినట్లుగా సహాయం చేయమని, కృపనందించమని మరొకసారి వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరు అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.